అందరికీ welcome to my channel. నేను మీ మానస. సో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మాకు ఈ టైంలో సో టమాటో రైస్ తినాలనిపించిందండి. సో ఇప్పుడనే కాదు, ఎప్పుడైనా ఏది తినడానికి లేకపోయినా చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి, చాలా టేస్టీగా కూడా. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లో, ఇంకా మనం ఆఫీస్కి వెళ్ళే ముందు అలా ఆ బాక్స్లో కూడా, లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో, మేము ఎప్పుడు ఎలా చేసుకుంటామో ఎప్పట్లానే మేము చేసుకునే విధానం మీకు చూపిస్తాం అనమాట. ఓకే, చూసే. సో టమాటా రైస్కి కావాల్సింది ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ అండి. అలాగే టమాటాలు, అలాగే నాలుగు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టాను. అలాగే ఒక ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, ధనియాల పొడి, అలాగే కరివేపాకు అండి. ముందుగా పాన్ తీసుకొని సో దీన్ని స్టవ్ వెలిగించేసి అయితే పెట్టేసుకుందామండి. సో అలాగే వేడి రాగానే సరిపడా ఆయిల్ అయితే, అంటే ఆ రైస్కి ఇంకా టమాటో ఉల్లిపాయ అవి ఉడకడానికి చక్కగా ఉడికి మంచిగా, ఇంకా కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా ఉంటే అప్పుడు ఆయిల్ తోటి దాంట్లో కలిపేస్తే రైస్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరీ పర్ఫెక్ట్గా సరిపడా వేయకుండా కొంచెం ఆయిల్ ఎక్కువగా యాడ్ చేసుకుంటే, కొంతమంది ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు నెయ్యి, డాల్డా ఈ వీటిలో ఏమైనా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా దేని టేస్ట్ దానిదనమాట. ఆయిల్ ఆయిలే, నెయ్యి నెయ్యే కదా. సో కాబట్టి సో నేను సరిపడా ఆయిల్ తీసుకున్నానండి. ఇంకా అది వేడి రాగానే పై పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. సో దీన్ని చక్కగా లైట్ అంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత టమాటో ముక్కలు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో ఇంకొక టూ మినిట్స్ ఇట్లాగా వేయించుకున్న తర్వాత ఇంకా వీటిల్లో సో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నానండి. సో దీన్ని చక్కగా దీంతో పాటు ఉల్లిపాయల్లో ముందుగానే వేసేసుకుంటే పచ్చి వాసన అనేది పోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చక్కగా మంచి టేస్ట్, ఇంకా మంచి స్మెల్ కూడా వస్తుందండి వేయించుకుంటే.
అలాగే జీలకర్ర, అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసేస్తున్నానండి. సో ఈలోపు అది చక్కగా వేగిపోతూ ఉంటుంది కాబట్టి ఈలోగా మనం ఈ టమాటో ముక్కల్ని మిక్సీ జార్లో వేసి ఒక రెండు మూడు రౌండ్లు వేసేస్తే చక్కగా మరీ జ్యూస్లా కాకుండా మరీ తొక్కల్లా లేకుండా ఉంటుందండి. రైస్లో ఈజీగా కలిసిపోద్ది అనమాట. సో ఇప్పుడు నేను సో ఇలాగండి, మరీ మెత్తగా కాకుండా మరీ తొక్కలు లేకుండా ఇలా ఇలా అయితే చాలా బాగుంటుందండి రైస్లో కలిసిపోయిన తర్వాత. ఇప్పుడు దీన్ని చక్కగా వేగిపోయిందండి, మంచి స్మెల్ వస్తుంది, కరివేపాకు అన్నీ వేసాం కదా. సో ఇప్పుడు దీన్ని దీంట్లో వేసేసుకుందామండి. సో ఇప్పుడు దీంట్లో ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకుందామండి సరిపడా. కారం కూడా కారం కూడా కొంచెం యాడ్ చేసుకుంటున్నాను, అంటే లైట్గా పిల్లలకి కూడా మంట లేకుండా ఉంటుంది, తినడానికి చాలా ఇష్టంగా ఈజీగా తిన్ తినేస్తారనమాట. అలాగే కొంచెం పసుపు, సో అలాగే గరం మసాలా, అలాగే కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో దీన్ని చక్కగా ఒకసారి ఇలా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ చక్కగా అది ఉడికిపోయి, అంటే ఇవన్నీ వేసాము, ఇంకా ఆయిల్ పైకి వచ్చేంత వరకు దీన్ని చక్కగా ఇలా ఉడకనిచ్చేద్దామండి. చక్కగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఒక్క ఫైవ్ మినిట్స్ చాలు, సరిపోతుంది.
సో ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడకనిచ్చేద్దాము, ఆయిల్ పైకి తేలేంత వరకు. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలండి, అడుగంటకుండా చక్కగా తిప్పుకుంటూ ఉండాలి. కదుపుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది అన్నమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, చక్కగా ఆయిల్ ఇలా పైకి వస్తుంది. సో ఇంకొంచెం ఒక టూ మినిట్స్ ఇట్లా ఉంచేసి తీసేసి రైస్లో కలిపేసుకోవచ్చు అనమాట. సో చక్కగా వేగిపోయిందండి, మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రెండు కప్పులు రైస్ని యాడ్ దీంట్లో యాడ్ చేసేసుకుందామండి. అంటే సరిపడా చూసి వేసేసుకోవచ్చు అనమాట. ఉంది. సో చక్కగా సరిపడా దీంట్లో చూసి సరిపడా వేసుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా కలిసిపోయింది. సో ఇప్పుడైతే ఇంకా ప్లేట్లోకి తీసేసుకొని తినేయొచ్చు అనమాట. రెడీ అయిపోయింది టమాటో రైస్. ఇలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. సో చూసారు కదండి, చక్కగా చాలా బాగా వచ్చింది. సో ఇప్పుడు టేస్ట్ అయితే చేసేద్దాం అనమాట. అయితే చేయబోతున్నానండి. చాలా బాగుందండి. సో సాల్ట్ అది కూడా చూసుకొని, ఇంకా రైస్ వేసే ముందు సాల్ట్ కూడా చూసుకొని వేసేసుకోవచ్చు. పెరుగు కూడా వేసుకోవచ్చు, ఇష్టమైన వాళ్ళు పెరుగు కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే దీంట్లోనే బిర్యానీ ఆకు, సో ఇలా వేసుకుంటే అది వేరే లెవెల్ అనమాట. దమ్ బిర్యానీ లెక్క ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా ఇంట్లో అయితే టమాటో రైస్ అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో అలాగే చూ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, దయచేసి చూసి వదిలేయొద్దు. సో ఇంతేనండి ఈ రోజుకైతే. సో అందరికీ బాయ్ అండి.